మోతీచూర్ లడ్డు తీసుకురండి. ఆ వాటర్ పెట్టారా? బన్నీ అన్నకు వాటర్ పెట్టారా?
ఏ బాటిల్ తీసుకురారా
భయ్యా భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్, తీసుకున్నారు కదా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి ప్లీజ్ ప్లీజ్ భయ్యా భయ్యా ప్లీజ్.
బాబా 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 బిట్రా బాబా బాబా
ఒక్క ఐదు నిమిషాలు. అరే మోతీచూర్ లడ్డు తెప్పించాం కదరా, ఇవ్వండి రా బన్నీ అన్నకి అర్జెంట్గా ప్లీజ్.
మోతీచూర్ లడ్డు బాబు బాబు నువ్వు అ- అర్జున్
Call me Allu Arjun Suku Suma గారు, it's Allu Arjun.
Allu ఏ ఊరుకో, నువ్వు అల్లు అర్జున్ అయితే ఆయన ఎవరు అక్కడే కూర్చున్నారు అల్లు అర్జున్ గారు.
నా అసలు పేరు తెలిసే వరకు మా అన్నయ్య బన్నీ అన్న పేరు అల్లు అర్జున్ పెట్టుకుందామని ఫిక్స్ అయిపోయాను.
మరి మీ నాన్నగారు?
సుమ గారు మీకు ఒక విషయం చెప్పాలి,
గట్టిగా చెప్పు. ఏ వినండి ఒక నిమిషం. ఆ, చెప్పు.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మా నాన్న అల్లు అరవింద్ గారు.
మీ నాన్న అల్లు అరవింద్ గారా?
ఏం బన్నీ అన్న మా అన్న అంటే మీరు నమ్మట్లేదా? As it is body language, voice modulation కూడా సేమ్. మేడం సార్ మేడం అంతే కూడా చూసారు కదా మీరు. ఒకసారి చూడండి చూడండి,
చూడలేకపోతున్నాను, తిరుగు. ఆ, వా.
ఏది డబ్బింగ్ చెప్పాలి మీరు దీనికి.
నీ అవ్వ తగ్గేదేలే. ఏ ఏయ్, ఎవరయ్యా అంటే నువ్వు అల్లు అర్జున్ అని ఫీల్ అయిపోతున్నావా ఇప్పుడు? తప్పేం లేదు, తప్పేం లేదు. ఏంటంటే ఆయన క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, South India, North India, East India, West India అందరూ తగ్గేదేలే అని తిరుగుతున్నారు. అందుకనే నువ్వు ఇలా తయారయ్యావు, నాకు అర్థమైంది. మిగిలింది ఏం ప్రిపేర్ అయ్యావో మాట్లాడు.
ఇంత ఓవర్ యాక్షన్ చేశాక అన్నయ్యకి షేక్ హ్యాండ్ ఇచ్చి రావాల్సిందే, అన్నయ్య బ్లెస్సింగ్స్ తీసుకోవాలి.
ఏయ్, నేను ఇన్ని రోజులు స్టేజ్ అలా ఎక్కేసి వచ్చానయ్యా, నిన్ను చూసిన తర్వాత అదే ఇన్స్పిరేషన్తో నాకు కూడా
సుమగారు వద్దు, ఇలాంటి వద్దు.
వద్దు. అదే ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టలేదు నేను.
అందరికీ నమస్కారం. నేను గీతం యూనివర్సిటీలో, మీరందరూ గ్యాప్ ఇస్తే జై బన్నీ అని అరుస్తారు నాకు తెలుసు. మీలో ఒకటిగా నేను ఈరోజు మాట్లాడుతున్నాను. నేను గీతం యూనివర్సిటీలో వీధి నాటకాలు, ఫేస్కి రంగు వేసుకొని మైమ్, స్టేజ్ ప్లేస్ ఇవన్నీ చేసేవాడిని అండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక కాస్టింగ్ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి అల్లు అర్జున్ గారితో olx యాడ్ ఉంది చేస్తావా అని అడిగారు. ఎగిరి గంతేసుకొని ఆడిషన్ ఇచ్చాను, సెలెక్ట్ అయ్యాను. ముంబై వెళ్ళి the stylish icon star Allu Arjun అన్నతో నా ఫస్ట్ కెమెరా అపియరెన్స్. ఆ యాడ్ రిలీజ్ అయిన తర్వాత ఆ యాడ్ రిలీజ్ అయిన తర్వాత మా వాళ్ళందరి సంతోషం చూసి ఆ కాస్టింగ్ డైరెక్టర్కి ఫోన్ చేసి చాలా కృతజ్ఞతతో thank you thank you అని చెప్తుంటే ఆవిడ ఒక మాట అంది, బాబు నువ్వు thanks చెప్పాల్సింది నాకు కాదు బన్నీ అన్నకి, ఎందుకంటే ముంబైలో యాడ్ జరుగుతోంది, ముప్పై ముప్పై సెకండ్లు నిమిషం యాడ్కి తెలుగువాడిని అక్కడి వరకు తీసుకెళ్ళడం ఎందుకు, అక్కడున్న హిందీ యాక్టర్తో చేయించి డబ్బింగ్ చెప్పొచ్చు అని చెప్తే, బన్నీ అన్న మాత్రం తెలుగువాడు తెలుగువాడే చెయ్యాలి, ముంబైకి తెలుగువాడే రావాలి అని చెప్పి టాప్ త్రీ ఆడిషన్స్లో నన్ను పిక్ చేసింది కూడా బన్నీ అన్నే. బన్నీ అన్న డైరెక్ట్గా మీకు ఎప్పుడు బన్నీ అన్న డైరెక్ట్గా మీకు ఎప్పుడు thanks చెప్పే ఆపర్చునిటీ రాలేదు. Thank you so much అన్న. నా నా కెరియర్ స్టార్టింగ్ పాయింట్ మీరు, నా కెరియర్ స్టార్ట్ అయింది మీ వల్లే. అండ్ ఈరోజు మీ ఈవెంట్కి రావడం నా కెరియర్ టర్నింగ్ పాయింట్గా భావిస్తున్నాను. నా విషయం అనే కాదండి, ఆ రోజు యాడ్కి బన్నీ అన్నకి ఒక అసిస్టెంట్ వచ్చాడు, ఈ రోజు ఆ అబ్బాయి ప్రొడక్షన్ మేనేజర్. అది కేవలం బన్నీ అన్న వల్లే. తన చుట్టూ ఉన్నవారు ఎదగాలని కోరుకోవడమే కాకుండా ఎదగడానికి అవకాశాలు కనిపించేది బన్నీ అన్న. నాలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఇండస్ట్రీకి రావడానికి చాలా ఆపర్చునిటీస్ కలగజేస్తున్నారు. సినిమాల్లో తెలుగు వాళ్ళు చేయాలి అని గట్టిగా నమ్మేది బన్నీ అన్న. బన్నీ అన్న thank you so much. And మా డైరెక్టర్ గారి విజన్తో చాలా ధైర్యం చేసి మేడం సార్ మేడం అంతే అన్న పాటలో మీ ఐకానిక్ మూమెంట్స్ అన్ని సాంగ్స్లో రీక్రియేట్ చేయడం జరిగిందన్న. ఆ సాంగ్ చాలా పెద్ద హిట్ అయింది. దానికి మెయిన్ కారణం మీ మూమెంట్స్ మేము రీక్రియేట్ చేయడం మొదటి కారణం అయితే, హ్యాష్ ట్యాగ్ అల్లు అర్జున్ దానికి మొదటి కారణం అయితే, రెండో కారణం మీ ఫ్యాన్స్ అన్న. ఆ పాటని ఆ పాటని ఎంత ఓన్ చేసుకున్నారంటే వాళ్ళు సొంతంగా రీల్స్ క్రియేట్ చేసి ఆ పాటని ఊరూరు తిరిగేలాగా మాసెస్లోకి వెళ్ళాల్సి వెళ్ళేలాగా చేసింది మాత్రం మీ ఫ్యాన్సే అన్న. I would like to thank all of you for it. Thank you so much. Sukumar sir, sir మీ శిష్యుడు రొంగలి శ్రీనివాస్ అన్న ఒక విధంగా నా గురువు సార్. ఎందుకంటే ఆయన మీ దగ్గర నేర్చుకున్న విషయాలన్నీ మా దగ్గరకు వచ్చి అన్నీ చెప్తుంటే సార్ అవి వింటూ మీ నుంచి బోల్డ్ నేర్చుకొని నేను మీకు శిష్యుని అయ్యాను సార్. ఈరోజు మిమ్మల్ని ఈరోజు ఫస్ట్ టైం కలవడం అయినా మీ గురించి ఎన్నో విషయాలు విని వాటి నుంచి నేర్చుకున్నాను నేను. రంగస్థలం చేసేటప్పుడు కానీ, వేరే సినిమాలు చేసేటప్పుడు కానీ, పుష్ప డిస్కషన్స్ అప్పుడు కానీ మీరిచ్చే పర్స్పెక్టివ్స్, మీకుండే వ్యూ, వీళ్ళందరూ ఒక సీన్, ఒక పది మంది పది రకాలుగా సీన్ రాసుకున్న పదకొండో పర్స్పెక్టివ్ చెప్పేవారట నెక్స్ట్ డే మార్నింగ్ డిస్కషన్లో. అది చెప్పి ఇది రాసుకురండి అని చెప్పేవారు. Sir, your vision, I'm so happy to stand in front of you today sir. Hopefully మీరు యాక్షన్ అన్న రోజు నేను కెమెరా ముందు ఉండాలి, ఒక ఐదు నిమిషాలైనా పర్లేదని కోరుకుంటున్నా నేను. I really hope that happens.
ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖు మా అందరికీ రిలీజ్ పండగ అయితే దానికి దేవత తబితా సుకుమార్ గారు. మాకు ఆ పండక్కి కారణం దేవత సు తబితా సుకుమార్ గారే. మేడం, ఈరోజు మీరు లేకపోయి ఉంటే ఈ సినిమా స్థాయి ఇది అయి ఉండేది కాదు. రామ్ చరణ్ గారు ట్రైలర్ రిలీజ్ చేయడం కానీ, సుకుమార్ గారు, బన్నీ గారు the most exciting duo ఈరోజు ఇక్కడ ఉండడానికి కానీ మీరే కారణం. Thank you so much for taking this film madam, thank you so much. మా హీరో సుబ్రహ్మణ్యం, మా రావు రమేష్ గారి గురించి మాట్లాడాలి. సార్, మీతో నటించడం వల్ల, మీ పక్కన రెండు గంటలు నేను నుంచోవడం వల్ల ఈరోజు నా స్థాయి, నా వాల్యూ, నటుడుగా నా వాల్యూ పెరిగింది sir. Thank you so much. మీతో నేను ఎంత కనెక్ట్ అయ్యానంటే, సినిమాలో క్యారెక్టర్ పరంగా మా డైరెక్టర్ గారు నువ్వు సుబ్రహ్మణ్యం అనే అని పిలవాలి అని చెప్పిన మూడు నాలుగు సందర్భాల్లో తెలియకుండా నాన్న అని పిలిచేసేవాడిని. Sir, thank you so much for giving me that space. మీతో నటించడం, రెండు గంటలు మీతో స్క్రీన్ పంచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను sir. Thank you so much. నాకు ఒక విధంగా అవకాశం రావడానికి కారణమైన ఇంద్రజ గారు, madam thank you so much. Indraja మ్యామ్తో నేను ఒక రెండు రోజులు వేరే సినిమాకి షూటింగ్ చేయడం జరిగింది. ఆ రోజు నన్ను గుర్తుపెట్టుకొని తర్వాత లక్ష్మణ్ గారు క్యారెక్టర్ కోసం వెతుకుతుంటే ఆవిడ గుర్తుపెట్టుకొని మరీ నా పేరు చెప్పారు. Madam, thank you so much, I'm indebted, thank you so much. ఈ సినిమా ప్రతి చిన్న సినిమా ఎదుర్కొనే ఒడిదుడుకులు ఈ సినిమా కూడా ఎదుర్కొందండి. ఈ సినిమా ఒక రథం అయితే ఒడిదుడుకులు వచ్చినప్పుడు మేమందరం పక్కకు తప్పుకున్నా, కొంచెం రథానికి దూరంగా ఉన్నా, ఆ రథం పట్టుకొని ఎప్పుడూ పట్టు విడవని ఒకే ఒక్క మనిషి అండి మా డైరెక్టర్ లక్ష్మణ్ కార్య అన్న. I love you so much. ఆయన నిజాయితీగా పనిచేసింది ఈరోజు తెర మీదకు మీకు కనిపిస్తుంది. ఆ నిజాయితీ వల్లే తబితా సుకుమార్ గారు కూడా ఈ సినిమాలో ఆ నిజాయితీని మెచ్చే తీసుకున్నారని మేమందరం గట్టిగా నమ్ముతున్నాము. Thank you so much అన్న, thanks for choosing me. ఇంతకంటే ఎక్కువసేపు మాట్లాడితే సుకుమార్ సుమా గారు అక్కడి నుంచి నాకు మైక్ ఇసురుతారు. నా ప్రొడ్యూసర్స్ ఋషి మార్లా గారు, బుజ్జి అన్న, ప్రసాద్ అన్న, మీరు ఈ సినిమా మొదలుపెట్టిన విధానం, అన్కాంప్రమైజింగ్గా ప్రతి సీను తీయాలన్న విధానం, మధ్యలో జాయిన్ అయ్యి మోహన్ కార్య అన్న మీరు సినిమా ఫినిష్ చేసిన విధానం, ఈరోజు ఇంతవరకు రావడానికి కారణమైన అందరికీ కూడా thank you so much. Ramya, you been an amazing costar, thank you so much for that. ఇంకో సక్సెస్ మీట్లో ప్రతి ఒక్కరిని పేరు పేరున thanks చెప్పుకునే అవకాశం వస్తుందని వెయిట్ చేస్తూ thank you so much. Bunny అన్న ఫ్యాన్స్ అందరికీ thank you so much for having us. నా కోసం నేను ఆ ఒక్క లైన్ పాడతా, మీరు మేడం సార్ మేడం అంతేనండి ప్లీజ్. తనందమెంతటి గొప్పది అంటే తలెత్తి చూడక తప్పదు అంటే తలొంచి మొక్కిన తప్పేం కాదే.
ఇదే ఊపుతో ట్వంటీ థర్డ్న ఖచ్చితంగా థియేటర్స్కి వచ్చి చూడండి. Thank you so much Bunny అన్న, thank you so much again for being here. Thank you so much, thank you Suma గారు, thank you so much.
అక్కర్లేదు, మైక్ ఇసరమన్నావుగా, ఇసరనా?
మీ స్టార్ మహిళ నుంచి మేడంని చూస్తున్నా ఇప్పటికీ మనకు అక్కే సుమాక్క.
ఇసరేనా?
Thank you so much.
Thank you Babu. మీ నాన్నగారి అకౌంట్లో ఎవరో డబ్బులు వేశారు కదా, ఇది అది కాదు, అది వేరే.
అదే హడావిడి నడుస్తోంది ఎక్కడ పడి.
మీ నాన్ననే వెళ్ళి అడుగుపో.
Thank you so much, thank you.
Thank you. Mike అక్కడ ఇచ్చే. Thank you. And అలాగే ఈరోజు మా స్పాన్సర్స్ అందరికీ మరొకసారి స్పెషల్ thanks చెప్తున్నాము. Deccan Chai proudly presents today's pre release event, which is a group of Shreyas Media, powered by K L M Fashion Mall. Keep loving more.